Star nine news కి స్వాగతం.
ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలోని నూతన మండల పరిషత్ కార్యాలయంలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రాజెక్టు అధికారి బి అర్జునరావు, ఎంపీడీఓ నాజర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇక పీడీ అర్జునరావు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో చిన్న చిన్న పొరపాట్లు సహజంగా జరుగుతుంటాయని, గత సామాజిక తనిఖీలో జరిగిన తప్పిదాలను పునరావృతం కాకుండా సిబ్బంది సరిచేసుకోవాలని తెలియజేశారు. పెద్దదోర్నాల మండలంలో నూరు శాతం పనులు ఎక్కడా కూడా జరగలేదని, ఆ సంపూర్ణంగా ఉన్న పనులను పూర్తి చేయాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో విజిలెన్స్ అధికారి ఝాన్సీరాణి, నిర్మలాదేవి, ఏపీడీ వెంకటస్వామి పాల్గొన్నారు.
పెద్ద దోర్నాల సిబ్బంది అందరికీ, అలానే ఈ మండల ప్రజలందరికీ, పత్రికా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు పెద్దదోర్నాల మండలంలో ఉపాధి హామీ పథకానికి సంబంధించి సోషల్ ఆడిట్ అనేటువంటి కండక్ట్ చేయడం జరిగింది. సోషల్ ఆడిట్లో ఎక్కడైనా కానీ మనం పథకం ఇంప్లిమెంట్ చేయడంలో చిన్న చిన్న పొరపాట్లు అనేది ఉండటం అనేటువంటిది సహజం. కానీ మేజర్ డీవియేషన్స్ అనేటువంటిది ఈ మండలంలో చూడటం అనేటువంటి జరిగింది. గతంలో ఇక్కడ ఆడిట్ జరిగినప్పుడు కాంక్రీట్ ఆడిట్లో ప్రస్తావన చేశారో వాటిని ఫర్దర్గా వచ్చినటువంటి ఆడిట్లో రెక్టిఫై చేసుకోవాలి. అలా రెక్టిఫై చేసుకోవటంలో ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ అనేటువంటిది రెక్టిఫికేషన్ జరగలేదు. గత సోషల్ ఆడిట్లో తొంభై మూడు శాతాలు, ఎనభై శాతాలు, డెబ్బై శాతాలు ఏదైతే రాశారో వాటిలో కూడా ఇప్పుడు స్టిల్ ఇరవై శాతాలు, పద్దెనిమిది శాతాలు, ఇరవై శాతాలు అనేటువంటిది డీవియేషన్స్ అనేటువంటిది ఉండటం జరిగింది. సో ఒకసారి ఆడిట్లో ఏదైతే డీవియేషన్ అనేది పేర్కొన్నారో వాటిని ఫర్దర్గా నెక్స్ట్ ఆడిట్లో ఎవరు ఏం చేయలేరు. ఆ డీవియేషన్ ఉన్నటువంటి దాన్ని రెక్టిఫై చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ డీవియేషన్ అనేటువంటి సోషల్ ఆడిట్ టీం ఉన్నటువంటి వాళ్ళు రెక్టిఫై చేయటం జరుగుతుంది. వాళ్ళ స్థాయిలో వాళ్ళు రెక్టిఫై కానప్పుడు మిగతా ఏదైనా కానీ ఉన్నట్లయితే ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్గా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి ఐదు శాతం వరకు మాత్రమే ఏదైనా సోషల్ ఆడిట్లో జరిగితే రెక్టిఫికేషన్ చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ కానీ లేదంటే రైతులు ఆ చేసిన పనిలో వేరే పనులు ఏదైనా చేస్తున్నట్లయితే అలాంటి ఏదైనా జరిగినప్పుడు ఇంకా కొంత వెసులుబాటు తీసుకొని పది శాతం వరకైనా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మరీ అసలు అబ్నార్మల్ వేరియేషన్ అనేటువంటిది వచ్చినప్పుడు అవన్నీ కూడా కన్సిడర్ చేయటం అనేటువంటిది జరిగేటువంటి పరిస్థితులు అనేది ఉండదు. ముఖ్యంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మనందరం మనుషులు, తప్పులు అనేది చిన్నదో కొద్దో గొప్ప ఉంటే ఉంటాయి. కానీ తెలిసి తప్పులు చేయటం అనేది చాలా తప్పు. ఆ తప్పుల్ని కొంతవరకు తప్పులైతే ఎవరైనా కానీ అందరూ ఉద్యోగస్తులే కాబట్టి దాన్ని కన్సిడర్ చేస్తారు, దాన్ని రెక్టిఫై చేస్తారు. ఉద్దేశపూర్వకంగా తప్పులు చేసి పేజీ పేజీకి సంతకం పెట్టాలంటే బాధపడేటువంటి పరిస్థితి అనేది ఉన్నప్పుడు మరి అలాంటి ఆడిట్లు చూడటం కొంచెం ఇబ్బందికరంగా ఉండిద్ది అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మళ్ళీ ఈ ఆడిట్లో కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా.